Bye.
Hi guys, welcome to our YouTube channel సగటు పిల్ల. ఈరోజు అయితే మళ్ళీ ఒక కొత్త బ్లాగ్తో అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ మేము చేసాం కదా, వీళ్ళు మా సిస్టర్ వాళ్ళు ముంబైకి వెళ్తున్నారని ఈ ఈ ఇయర్ కూడా మళ్ళీ సేమ్ బ్లాగ్తో వచ్చేసాము. ఇప్పుడు ఇంకా ట్రైన్ అయితే ఫోర్కి అలా ఉంది. మేము స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. నల్గొండలో ట్రైన్ ఉంటుంది. ఇప్పుడైతే టైం వన్ అవర్ అయిపోతుంది ఆల్రెడీ. సో ఇక్కడ నుంచి మేము బస్సులో వెళ్ళి తర్వాత నుంచి ఇంకా వీళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, మేము మళ్ళీ రిటర్న్ అవుతాం అనమాట.
హ్మ్. సో, మేమైతే ఎళ్తున్నాము. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడొచ్చామనమాట. మళ్ళీ ఇప్పుడెళ్ళి మళ్ళీ ఇంకో వన్ ఇయర్‌కొచ్చేస్తాం.
అంటే లాస్ట్ ఇయర్ అన్నా కొంచెం ఎక్కువ రోజులు ఉన్నారు, కానీ ఈ ఇయర్ అయితే అసలు ఉన్నట్టే లేదు.
ఈసారి ఉండలేదు అసలు.
ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అంతే ఉన్నారు. మధ్యలో వస్తే ఇంకా ఏం కాదు కానీ.
లేట్‌గా వచ్చాం. తొందరగా ఎళ్ళిపోతున్నాం. బావుంది.
చెప్పు, ఎట్లా స్పెండ్ చేసిర్రు ఈ ఇయర్?
చాలా బాగా చేసాం అసలు ఈ ఇయర్ చాలా మంచి మెమోరీస్‌తో అయితే వెళ్తున్నాము.
కానీ ఈ ఇయర్ కంటే ఇంకా లాస్ట్ ఇయర్ ఎక్కువ ఉండే.
లాస్ట్ ఇయర్ చాలా ప్లేసెస్ విజిట్ చేసినాము. ఇంకా ఎన్నో ప్లేసెస్ తిరిగి రీల్స్, వ్లాగ్స్ చాలా చేసినాం.
చాలా డేస్ ఉన్నారు కాబట్టి, అంటే చాలా డేస్ ఉన్నారు కాబట్టి చాలా ప్లేస్కి వెళ్ళాము, మంచిగా ఎంజాయ్ చేసినాం అనమాట.
ఎక్కువ ఎంజాయ్ చేసాం.
ఈసారి అంటే వెళ్ళినాము, ఒక మేడారం ఒక్కటి వెళ్ళినాం.
హ్మ్. ఇంకెక్కడ ఎళ్ళలేదు ఇంకా. <chuckles> టైం లేదు.
అంటే వెళ్ళడానికి కూడా అసలు లేదు ఇక, కొద్ది రోజులు స్పెండ్ చేయడానికి అయిపోయింది. ఇంకా ఒక రెండు ఒక రోజు అక్కడికి వెళ్ళినాం అంతే ఇక.
హ్మ్. సో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తా కదా! అప్పుడు మళ్ళీ ఇంకో వ్లాగ్‌తో కనిపిస్తాం.
ఈమె ఛానల్ కూడా ఉంది కదా, చెప్పు ఛానల్ పేరు.
హర్షు వ్లాగ్స్.
ఆమెది కూడా ఎవరైనా మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే తన బ్లాగ్స్ కూడా చూడండి, ఎంకరేజ్ చేయండి. మనమైతే ఇప్పుడు వెళ్ళిపోదాం. ఆల్రెడీ అందరు వెళ్ళిపోయారు, మేము ఇద్దరమే ఉన్నాము ఇంకా లాస్ట్.
హ్మ్.
సో మేమైతే తొందరగా వెళ్ళిపోవాలి ఇంకా.
డ్రెస్ జోకి. ఒక జోక్ అయింది ఏం తెలుసా? ఆహ్, ఫస్ట్ వాళ్ళు వాళ్ళ బ్యాగ్ తీసుకొని ఎళ్ళిర్రు. అయితే దాంట్లో నా టీ షర్ట్ ఉంది. అది అట్లనే ఎళ్ళిపోయింది. నేను ఇంట్లోనే టీ షర్ట్ ఏదని చూస్తుంటే ఆ వెళ్ళిన బ్యాగ్‌లోనే ఉంది. దానికోసం లేట్ అయింది. మళ్ళీ మా మామయ్యని పంపించిన. మళ్ళీ తీసుకొనొచ్చిర్రు. వాళ్ళ కోసం వెయిట్ చేసుకుంటే ఇప్పుడు మాకు లేట్ అయింది. వాళ్ళందరూ ఎళ్ళిపోయారు ముందు.
వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఆల్రెడీ.
సో, అందుకే జాగ్రత్తగా ఉండండి ఎక్కడైనా ఎళ్ళేటప్పుడు. బట్టలన్నీ చూసుకొని ఎళ్ళండి.
ఈమెలాగా మాత్రం చేయకండి ఇక. అంటే కొంచెం మనకు ట్రైన్ కరెక్ట్ టైంకి వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. లాస్ట్ ఇయర్ అయితే ఫైవ్ థర్టీకి అలా వచ్చింది, ఫోర్కే ఉండే అప్పుడు కూడా.
హ్మ్.
అప్పుడేమో బస్సు ఇబ్బంది అయింది.
ఆ!
బస్సు
ఇప్పుడేమో ఇది. <chuckles>
అంటే ఇంకా ఇప్పటికంటే ఇంకా లేట్ అయింది లాస్ట్ ఇయర్.
అవును.
అసలు అక్కడికి వెళ్ళి హడావిడి మనం వెళ్ళేసరికి ఇది అయిపోయింది.
అవును.
ఇక మనం అంటే కరెక్ట్ టైంకి వచ్చి ఉంటే ఇక ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మిగిలేది.
హ్మ్.
కానీ ఇక ట్రైన్ కొంచెం లేట్గా రావడం, మేము కొంచెం స్పెండ్ చేయడానికి కూడా కొంచెం టైం దొరికింది. అట్లా మాకు ప్లస్ అయింది అనమాట.
హ్మ్.
ఎట్లాగో వెళ్తున్నారు కానీ కొంచెం ఎక్కువసేపు ఉండే ఛాన్స్ అయితే ఉండేది.
అవును.
చూద్దాం ఈరోజు మరి ఎన్ని గంటలకు వస్తుందో చూద్దాం. అయితే వెయిట్ చేస్తున్నారు వీళ్ళు.
డాడీ ఫోన్ చేసిండు.
ఇగో వీళ్ళైతే ముందే వచ్చేసిర్రు, నాకు చెప్పకుండానే వచ్చింది ఏమైతే.
మేము చెప్పినాం పిన్ని నువ్వు వస్తుందా అనుకున్నా.
చూడు ఈమె కూడా, ఇగో ఈమె కూడా.
నేను చెప్పిన ఆల్రెడీ. దీపిని దగ్గర వేదా?
అది దించురు దించురు అవి.
ఈ లోపలికి ఎక్కినాక కూడా ఇది చూసుకోవాలి కమ్మలు. అదే గంటన్నర ముందు నుంచి చూపిస్తున్నా.
ఈమె టెన్షన్ పడతా ఉర్రి, అలా చూపిస్తుందంట అట్లా
ఏం రాదు అట్లా. అవి నాకు పైలు లేవు, అవి పైలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇది లాస్ట్ భోగి కటారి.
అప్పుడు ఈ షాపు కనవల్లే మనకు, ఇంకో వెనకాల ఉంది చూడు ఇప్పుడు.
అప్పుడు షాప్లో కనబడి అంటే మన అక్కన్నా
అది పోయి రాజిక ఈసారి ఏం లేదు
నీళ్ళు లేకపోతే ఏం చేద్దరు? ఇప్పటిదాకా బస్సులో ఏం చేసిర్రు?
మేమైతే స్టేషన్కి అయితే వచ్చేసినాం. ఇంకా ట్రైన్ కొంచెం టైం అవుతుంది, కరెక్ట్ టైంకి వస్తుందో రాదైతే తెలియదు.
వీడియోలు పెట్ట
ఇగో అందరం అయితే వచ్చేసినాం. ఇగో
చాలా.
పోయినసారి మీరు కచీప్ తోటి గొడవ పడ్డరు కదా, ఈడనే పెట్టుకోరి చెప్పురిగా.
అవును, ఈసారి ఫోన్తో గొడవ పెట్టుకుందాం. ఏం చెప్పాలి మరి, ఇంకా కొద్దిసేపు మాత్రమే, దాని తర్వాత ఇక వీళ్ళంతలో వీళ్ళు, మా అంతలో మేము.
ఏం చెప్పాలి? నో వర్డ్స్, ఎందుకు మధ్య రావాలనుకుంటే రావచ్చు కానీ ఇక మీరే రారు ఇక.
ఇక సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఇక మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వీళ్ళందరినీ కలిసేది ఇక.
చెప్పక సిందిక.
ఏం చెప్పాలి ఇంకా నువ్వు?
ఇగో ట్రైన్ అయిపోయి ట్రైన్ పోయింది ఏమంటే టెన్షన్ పడ్డారు ఇప్పటిదాకా వీళ్ళు.
అసలు అది ఏ మ్యాప్ ఏమో అసలు సరిగ్గా చూపేనే లేదు అసలు.
ట్రైన్ పోతే ఎట్లుంటుందో ఒకసారి ఊహించుకోరి. సరే కొద్దిసేపు అయితే వెయిట్ చేద్దాం. మరి ట్రైన్ ఎప్పుడు వస్తే ఎప్పుడు చూపిస్తుంది?
ట్రైనా? ఫోర్ ఫోర్ యాక్చువల్ టైం, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది.
ఏమో చూడు ఎండిపోయింది మొత్తం. సరే చూద్దాం, మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ట్రైన్ వచ్చేది కూడా చూపిస్తాను మీకు.
సో ఇక్కడైతే మేము ఇప్పుడే కూల్ డ్రింక్, చాయ్లు, కాఫీ.
సౌండే వస్తుంది మొత్తం.
అరే పిన్ని మాట్లాడు.
ప్రీతికి అయితే ఏడుస్తుంది, నేను పోను పోను అంటుంది.
ఎందుకు ఫేస్ అక్కడ పెట్టినా?
అంటే అటు ఎవరైనా వీడియో తీస్తురా అందుకే పెట్టినట్టుంది అటు. లాస్ట్ టైం ఎవరు తీసిరు వీడియో?
లాస్ట్ టైం నందిని నందిని తీసింది.
నీకు అవార్డు వచ్చింది లాస్ట్ టైం.
నందిని
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ అను, బాయ్.
ఇదే ట్రైన్ పిన్ని లాస్ట్ టైం ఎక్కింది సికింద్రాబాద్.
ఇదేనా?
ఇదే ట్రైన్ అది
బాయ్ బాయ్ చెప్పండి.
వస్తుందంట.
ఏం చూస్తారు? ఇక్కడ నుంచి కనిపిస్తుంది, గింతే ఉంటుంది. ఇక్కడ నుంచి కనిపిస్తుంది.
మాది టెన్,
కాదు మీరు గిట్లనే ఉంటుందా మీ సీట్లు?
మాది ఇట్లా ఉండదు. ఈ ట్రైన్ కూడా పాతగుంది.
ఇది మొత్తం డొక్కు డొక్కు ఉంది. డొక్కు డొక్కు కాదు లోపల.
మాకైతే ట్రైన్ చాలా హడావిడి అయిపోయింది. ఎందుకంటే మేము ఒక సైడ్ నించుంటే ట్రైన్ అనేది ఇంకో సైడ్ వచ్చేసింది. సో ఇక ట్రైన్ కూడా మళ్ళీ ఎక్కువసేపు ఉండదనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అందరం అయితే తొందర తొందరగా స్టార్ట్ అయిపోయాము. అసలు ఎంత ఫాస్ట్గా వెళ్ళామంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ సైడ్ ఆగుతుందని. అందుకని వెంటనే అందరూ కలిసి అక్కడ తొందర తొందరగా వెళ్ళిపోయారనమాట. మొత్తానికైతే ట్రైన్ వచ్చే లోపే అనౌన్స్మెంట్ రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మేము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నాము కాబట్టి వెంట వెంటనే ఇక్కడ లగేజ్ అనేది ఎక్కువ ఏం లేదు. సో అది మాకు ప్లస్ అయిపోయింది. సో తొందరగా తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టేసాము. సో మేము వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్కి మళ్ళీ ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా
అంటే ఈ రూట్ నుంచి వస్తుందా? అది ఆగిందని ఇక్కడ నుంచి వస్తుంది. పక్క నుంచి టైం
ట్రైన్ ట్రైన్ వచ్చింది.
అన్ని ఏరే అమ్మ బియ్యం వస్తున్నాయి అన్నీ అన్ని మనయే. ఏ మనది ఇది. ఏ రారి అదే లేరు పిల్లలు అడిగారు.
లోపల
ఏడాలు
అమ్మో అసలు ట్రైన్ ఎక్కాలంటేనే ఎక్కించాలంటేనే చాలా భయం వేసింది ఫస్ట్ టైం అయితే. ఎందుకంటే అందరూ సడన్ గా ఒకేసారి వచ్చారు. ఈ ట్రైన్ కూడా ఎక్కువసేపు ఆగదనేసి తమ లగేజ్ కూడా కొంత కొంతమంది అయితే బియ్యం బస్తాలు అవి ఇవి చాలా హెవీ లగేజ్ ఉందన్నమాట. సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే ఎక్కేశారు. మా లగేజ్ అయితే తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్ గా అయితే అయిపోయింది.
అలా ఏం మర్చిపోతలే ఇంకా.
అలా ఏం లేవు.
ఫోన్ ఇచ్చేసిరా?
మంచిగా ఇదేనా మీకు సీట్లు?
ఇదేనా మీది?
పోయినసారి అయితే అసలు చూద్దామంటే కూడా
సిక్స్టీ టూ సిక్స్టీ.
అంటే ఒక్కొక్కసారి పైన
హర్షితక్క,
ఆ రోజు కూడా ఆగింది, కొంచెం ఆగింది కదా బాగా.
ప్రీత అక్క, ప్రీత అక్క.
సరే జాగ్రత్త మరి, ఇక జాగ్రత్త జాగ్రత్త.
ముందుకు పోదాం.
ఈడైతుంది ఇక.
అది ట్రైన్ సౌండా? ఇంకా సౌండ్ వస్తుంది. ఇంకా అక్కడ చాలా మంది ఉన్నారు. మంది ఖాళీ కదా.
కూర్చో, జజ్జం కూర్చో.
ఆహా, అసలు ఇట్లాంటప్పుడు మగవాళ్ళు ఎవరైనా ఉండాలి.
కాదు, అక్కడ ఇక్కడ వస్తే ఇప్పుడు అది ఇద్దరే వస్తే ఎంత బాధ ఉందో.
ఇప్పుడు ఇంకా లగేజ్ ఎక్కువ లేవు వాళ్ళకి. లగేజ్ కూడా ఎక్కువ ఉన్నా కానీ,
దెబ్బ దెబ్బ వచ్చింది.
మరి లగేజ్ కూడా ఎక్కువ ఉన్నా కానీ కష్టం. మరి నా వాళ్ళు మళ్ళీ ఏంటి నీళ్ళు నీళ్ళ బాటిల్ రెండు లీటర్లు అవన్నీ ఎక్కుంటే తెలియదు. పోతే ఆయన ఊలాడుకుంటారు మరి.
వీళ్ళు మీరు ముగ్గురు వంద పడి నలుగురు వంద పడి.
ఆన్ చేస్తున్నా.
ఏమైంది?
ఇక్కడికి రాగానే కుయ్యమంటుంది.
అదే వస్తుంది.
చూడండి, పని చేస్తున్నా చేస్తలేదా?
ఇంకో లిఫ్ట్ ఎక్కుదామని వస్తే ఇల్లు వచ్చేసరికి ఉన్నది కూడా ఖరాబ్ అయింది.
ఏం పని చేస్తలేదు.
రావట్లేదా?
ఇక మేమైతే ఇంటికి వస్తున్నాం. స్టేషన్ అంతా ఖాళీ అయింది. ఇంకా కొంతమంది ఉన్నారు. రీల్స్ చేస్తారు ఎవరన్నా?
ఏంది ఇది?
ఉన్నా ఉన్నా ఆడ డాడీ వాళ్ళ మన పోస్ట్ ఆఫీస్ నుంచి దోశలు వచ్చింది
అంటే ట్రైన్ వచ్చేటప్పుడే ఆన్ చేస్తురా ఏంది దాన్ని?
కాదు, అట్లా కాదు, ఎప్పుడైనా ఆన్ ఉంటుంది అంటే ఆమె చెప్పిందిగా.
కాదు, ఇది
చూడాలి, అక్కడ ఆనే ఉంది ఆ లిఫ్ట్.
లిఫ్ట్. మరి ఆడ ఎక్కిన వాళ్ళు ఇక్కడికి రావద్దా? ఎట్లా వస్తారు?
ఇది పని చేస్తలేదేమో. ఇందాక జనాలు ఎట్లున్నారు?
ఇది ఎక్కుదాం.
మళ్ళీ ఏదో ఎక్కుదామంటుంది.
సైడ్కి ముట్టుకోవద్దు, షాక్ వస్తుంది.
మా అమ్మమ్మ
ముట్టుకో ఒకసారి, ముట్టుకో, షాక్ వస్తుంది. అగో చూడు, ఇది చూడుగో, కాషన్ నోటీస్ అంట.
ఇప్పుడే ముట్టుకున్నాను.
ట్రైన్ వస్తుంటే ఇది కూడా ఆగుతుంది కదా. ఆహా, ఎలిప్రసాద్ కాంచలి ఈ పక్కన ఉండే, ఈ పక్కన ఉండే.
ఇళ్ళకెళ్ళి ట్రైన్ వస్తుంటే మంచిగా ఉంటుంది చూస్తే. ఏ ఎడిగోని ఇస్తలేరు.
ఏమవుతుంది మాకు ఇది?
ఇది కూడా వస్తుందా లేదా? అదేందమ్మా నెంబర్ వచ్చింది కదా.
నువ్వేగా తిరుగుతావు.
వచ్చేటప్పుడంతా నిండిపోయిరు, ఇప్పుడంతా ఖాళీ.
అందరు వెళ్ళిపోయినాక కాలే కదా. ఏం స్మెల్ వస్తుంది? పొగ పొగ.
ఇట్లా వస్తుంది ఇట్లా.
ఏ మంచిగా వస్తుంది పిల్ల. లే చేసి.
ఇంతే ఇక తిరుగుతాను నేనే.
అరే
నేనే అరే ఏం కాదు మమ్మీ.
అమ్మమ్మ కోసం కిందికి జరిగి పంపి.
మీ దోసేదక్క
ఎవరు ఈ కుసుమ కుమారి ఫోన్ ఇచ్చిపోయింది నాకు.
మీ దోసేదక్క ఎలగొట్టినావుగా మొత్తానికి.
ఉండవంటే ఉండలే.
పొమ్మని ఎలగొట్టినావుగా. ఉండమన్నావా అసలు నువ్వు?
అన్నా.
ఏడు ఉండమన్నావు? మా ఇంటికి పోదాం దానపోయినావు.
కూర్చోడు.
మా ఇంటికాడ ఉందిరా అన్నావా?
అన్నా.
మరి రానన్నదా?
రోజు వా- రెండు మూడు రోజులకు ఒకసారి ఇట్లాంటివి తీసుకురావాలి.
ఏమనలే.
ఇక వాళ్ళను ట్రైన్ ఎక్కించాక మేము కూడా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఈ రోజుకైతే ఇదే మా video and vlog. So video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you everyone.